మరి రాజమౌళి గారు మహాభారతం తీస్తున్నాను అని చెప్పి కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పడం జరిగింది.
హ్మ్.
అలానే రూమర్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఒకవేళ రాజమౌళి గారు మహాభారతం తీస్తే ఏ హీరో ఏ క్యారెక్టర్ చేస్తే బావుంటదంటారు?
హ్మ్. హుహు. మహాభారతం అనేటువంటిది చాలా చాలా పెద్ద సబ్జెక్ట్ అది. అందులో అన్ని రకాలైన నవరసాలుంటాయి. భారతదేశంలో జరిగినటువంటి ఒక సక్సెస్‌ఫుల్ రియల్ స్టోరీ అది.
హ్మ్.
దాని గనక సినిమా తీయాలని కోరుకుంటున్నాం అందరం. ఎందుకంటే రామాయణం, భారతం ఇవన్నీ కూడా ప్రతి ప్రజలు కూడా చూడాలి.
హ్మ్.
రీసెంట్‌గా చూడండి, 'నరసింహ' సినిమా కూడా హిట్ అయ్యి 'నరసింహ' సినిమా వచ్చింది.
హ్మ్.
అందరూ హిట్ చేశారు ఆ సినిమాని. అదేవిధంగా భారతం కూడా తీస్తే అందులో ఉన్న నీతి కథలు ఇవన్నీ కూడా తెలుసుకుంటారు ప్రజలు. సో, రాజమౌళి గారంటే ఎట్లాగో హిట్ డైరెక్టర్ ఆయన. ఇందులో ఏందంటే ఖచ్చితంగా కూడా ప్రభాస్ గారు ఉంటారు అందులో. జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు. అల్లు అర్జున్ గారు ఉంటారు. మన ఆయన చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ గారు ఖచ్చితంగా ఉంటాడు.
రానా గారు. రామ్ చరణ్ గారు.
వీళ్ళలో ఏందంటే మొదట మహాభారతంలో ముఖ్యమైన క్యారెక్టర్ కృష్ణుడి క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే. ఆ!
ఈ కృష్ణుడి క్యారెక్టర్ మధ్య విపరీతమైన పోటీ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ యొక్క కృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే మన ప్రభాస్ గారు చేస్తారా?
హ్మ్.
అనేటువంటిది వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది ఖచ్చితంగా. ప్రభాస్ గారు కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతాడు ఆ క్యారెక్టర్ కోసం, కావాలని కోరుకునే అవకాశం ఉంది. ప్రభాస్ గారికి శ్రీకృష్ణుడి క్యారెక్టర్ అంటే ఎందుకు ఇష్టం అంటే, ప్రభాస్ గారి వాళ్ళ పెద్దలైనటువంటి కృష్ణరాజు గారు వారు ఒక సినిమాలో యాక్ట్ చేశారు. అందులో తను కృష్ణుడి ఒక క్యారెక్టర్ సంబంధించినట్టుగా యాక్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
అందువల్ల ప్రభాస్ గారు కృష్ణుడి క్యారెక్టర్ కావాలని కోరుకోవడం జరిగింది.
హ్మ్.
మరి సూపర్ స్టార్ కృష్ణ వాళ్ళ తనయుడు మహేష్ బాబు గారు కాబట్టి ఆయన కూడా కృష్ణుడి క్యారెక్టర్ ఇస్తే బాగుండని చెప్పేసి కొంతమంది కూడా కోరుకుంటున్నారు. కానీ మహేష్ బాబు ఏం బాగుండడు. ఎందుకంటే మహేష్ బాబు అంటే తెల్లగా ఉంటాడు కాబట్టి, కృష్ణుడు అనేది ఆయన నలుపు, ఆయన బ్లూ కలర్లో ఉంటాడు. ఆయన కృష్ణుడి Colour వేరే ఉంటుంది.
Blue colour.
సో ఆయన బాగోడు. ఖచ్చితంగా ప్రభాస్ గారు కూడా కృష్ణుడి వేషం వేస్తే కూడా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా ఇందులో ఇంకా మెయిన్ క్యారెక్టర్లు ఏంటంటే అర్జునుడు అనేది మెయిన్ క్యారెక్టర్ మహాభారతంలో. అర్జునుడు, కర్ణుడు వీళ్ళిద్దరు మెయిన్ క్యారెక్టర్లు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఏంటంటే ఎప్పుడు కూడా శత్రువులానే భావిస్తూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ రెండు క్యారెక్టర్లు కూడా అల్లు అర్జున్ ఒకటి చేయాలా,
రామ్ చరణ్.
ఆయన ఎవరు, చిరంజీవి, రామ్ చరణ్ పేరు మర్చిపోయాను, రామ్ చరణ్
రామ్ చరణ్. రామ్ చరణ్. హ్మ్. హ్మ్.
యొక్క అర్జునుడి పాత్ర చేస్తే కర్ణుడి పాత్ర కూడా అల్లు అర్జున్ గారు చేయాలి.
హ్మ్.
చేస్తేనే వాళ్ళిద్దరు బాగా ఫైటింగ్ చేసుకుంటారు, బాగా ప్రేక్షకులకు కూడా మంచి మజా వస్తుంది, సినిమా మంచి సూపర్ డూపర్ హిట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది.
హ్మ్. ఆ!
ఇంకా మరి దుర్యోధనుడు కావాలి. దుర్యోధనుడు కావాలంటే ఆ రేంజ్ బాడీ ఉండాలి.
హ్మ్.
మరి భీముడు కావాలంటే ఆ రేంజ్ బాడీ ఉండాలి. మరి ఆ రేంజ్ బాడీ ఉన్న వాళ్ళు మరి ఎవరున్నారు?
రానా గారున్నారు.
రానా సన్నగా ఉంటాడు కదా.
హ్మ్.
దుర్యోధనుడి స్థాయి ఉన్నటువంటి పర్సనాలిటీ లేదు. ఇదివరకు ఎన్టీ రామారావు గారు చేశారు, ఆ పర్సనాలిటీ మరి ఇప్పుడు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
మరి దానికి ఎవరిని పెట్టుకుంటారో తెలియదు.
హ్మ్.
మరి రానా గారు అయితే ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఆల్రెడీ రానా గారు విలనిజం బ్రహ్మాండంగా చూపిస్తాడు.
హ్మ్. హ్మ్.
దుశ్శాసనుడు అనే క్యారెక్టర్ ఉంటుంది, అందులో రానా గారు బాగా సూట్ అవుతారు. ఎందుకంటే దుశ్శాసనుడు ద్రౌపది చేరిపోతాడు, ఆ చేరప్పే కార్యక్రమాలకి చేరిపే సీన్లకి రానా బాగా సూట్ అవుతాడు. ఆయన నటిస్తే మటుకు దుశ్శాసన పాత్రకి రానా గారు నటిస్తే ఆ పాత్ర బాగా పండిపోతుంది.
హ్మ్.
మరి ఇంకెవరున్నారు?
మరి అశ్వత్థామ?
అశ్వత్థామ. అశ్వత్థామ అనేటువంటిది కూడా శక్తివంతమైన క్యారెక్టరే. దానికి మంచు విష్ణు బాగుంటాడు.
హ్మ్.
మంచు విష్ణు బాగుంటాడు.
హ్మ్.
ఆయన ఈ మధ్య ఆయన కూడా మంచి పర్సనాలిటీ ఉంది. అశ్వత్థామ కూడా మంచి పర్సనాలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అశ్వత్థామ కింద మంచు విష్ణు కూడా చాలా బాగుంటాడు.
హైట్ కూడా ఉంటారు కాబట్టి.
హైట్ కూడా ఉంటాడు కాబట్టి ఆ క్యారెక్టర్ కూడా బాగానే ఉంటాడు.
హ్మ్.
ఇంకా మంచు మన మోహన్ బాబు గారు కూడా బ్రహ్మాండంగా నటించవచ్చు అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోహన్ బాబు గారు కూడా ఈ యొక్క భీష్ముడి పాత్ర నటించవచ్చు.
హ్మ్.
భీష్ముడి పాత్ర మటుకు మోహన్ బాబు గారు నటిస్తే మటుకు అద్దరిపోతుంది సినిమా మటుకు. అసలు రీసెంట్గా కూడా డైలాగులు చూస్తే అసలు రీసెంట్గా వచ్చినటువంటి సినిమాలో కన్నప్పలో మోహన్ బాబు గారి డైలాగ్ చూసి అద్దరిపోయిన అసలు చాలా బాగా చెప్పారు.
కన్నప్ప. హ్మ్.
ఎట్లయినా ఆయన సక్సెస్ఫుల్ హీరో అయినా సరైన స్క్రిప్ట్ దొరక్క వాళ్ళకి హిట్ లభించట్లేదు అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా హీరోయిన్ ద్రౌపదిగా అయితే సమంత అయితే బాగుంటుంది.
ఓకే.
సమంత కావాలి మాకు ద్రౌపదిగా, అందరం డిమాండ్ చేస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే ద్రౌపది క్యారెక్టర్ ఏంటంటే ఐదుగురు మొగుళ్ళు ఉంటారు ఆమెకి. ఐదుగురు మొగుళ్ళు ఉండి చాలా చక్కగా కూడా ఆమె తన జీవితాన్ని గడిపింది. కాబట్టి సమంత గారు ఆమె చాలా బ్రహ్మాండమైన నటి, మంచి నటి కూడా.
హ్మ్.
కాబట్టి ఆమె ద్రౌపది క్యారెక్టర్కి సమంతే కావాలి అని కూడా ఆమె ఫ్యాన్స్ మేము, సమంత ఫ్యాన్స్ మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగ చైతన్యకి ఏ క్యారెక్టర్ సెట్ అవుతుంది మరి? నాగ చైతన్యకి ఏ క్యారెక్టర్ సెట్ అవుతుంది మరి?
నాగ చైతన్యకైతే
ఆ ఐదుగురు భర్తల్లో ఒక భర్త క్యారెక్టర్, ఆ ఐదుగురు భర్తల్లో ఒక భర్త క్యారెక్టర్ ఇద్దామా?
బృహన్నల క్యారెక్టర్ బాగా సెట్ అవుతుంది. బృహన్నల క్యారెక్టర్ అని ఒకటి ఉంది, దానికి నాగ చైతన్య అయితే బాగా సెట్ అవుతాడు, అది సూట్ అవుతాడు.
ఓకే. ఓకే.
ఇంకెవరున్నారు?
అంతే ప్రజెంట్ ఈ జనరేషన్లో అలాంటి సినిమాలు చూస్తారంటారా? హిట్ అవుతాయి అంటారా మరి?
బ్రహ్మాండంగా హిట్ అవుతాయి. అసలు మహాభారతంలో ఉన్నటువంటి సీన్లు కూడా ఎక్కడా లేవు.
హ్మ్.
మంచి బెట్టింగ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు అంతా బెట్టింగ్ నడుస్తుంది కదా, విజయ్ దేవరకొండ మీద ఇప్పుడు కేసు అయింది కదా, ఆయన ఎంక్వైరీకి వెళ్ళొస్తున్నాడు బెట్టింగ్ మీదే కదా. బెట్టింగ్లన్నీ మహాభారతంలో ఉన్నాయి. అలాగే మంచి లైంగిక దాడులు చేసేటువంటి సీన్లు కూడా మహాభారతంలో ఉన్నాయి. బహిరంగంగా చేరిపోతారు మహాభారతంలో, ద్రౌపది చేరిపోతారు బహిరంగంగా.
అన్నా మామ ఉంటారు చూసినా, ఆయన పేరేం పేరు? శకుని. శకుని. మరి శకుని మామలాగా చేస్తే ఎవరు చేయాలంటారు?
శకుని మామ, శకుని మామ, శకుని మామ.
చిరంజీవి గారు? నాగార్జున గారు?
నాగార్జున గారు శకుని మామకు బాగా సూట్ అవుతాడు.
హ్మ్.
ఎందుకంటే రీసెంట్గా నాగార్జున గారు చాలా నిర్ణయాలు తీసుకున్నారు. అదేంటంటే కేవలం హీరోని కాకుండా ఈ సినిమాని మొత్తం నడిపించే పాత్రను చేయాలని నిర్ణయాలు తీసుకున్నాడు.
విలన్గా కూడా. హ్మ్.
కుబేరాలో కూడా అలాగే యాక్ట్ చేశాడు. మన రజనీకాంత్ గారి సినిమాలో కూడా బ్రహ్మాండం క్యారెక్టర్ నాగార్జున గారు చేశారు.
హ్మ్.
కాబట్టి నాగార్జున గారు కనుక శకుని పాత్ర చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే చాలా పవర్ఫుల్ పాత్ర శకుని పాత్ర అనేది. సినిమా మొత్తం ఉంటుంది, మొత్తాన్ని సినిమాని మలుపు తిప్పేటువంటి పాత్ర.
హ్మ్.
మరి నాగార్జున గారు తప్పనిసరిగా కూడా శకుని పాత్ర చేయాలని కూడా కోరుకుంటున్నాము.
హ్మ్.
మన బాలయ్య గారు ఉన్నారు కదా, బాలయ్య గారు భీముడిగా బాగా సూట్ అవుతారు.
హ్మ్. ఓకే.
ఆయన పర్సనాలిటీకి మంచి ఒక గది ఇచ్చేసి ఎన్టీ రామారావు గారు ఏ విధంగా చెలరేగిపోయారో బాలయ్య బాబు ఆల్రెడీ అన్ని ఆయుధాలు తీసుకొని కొడుతున్నారు.
దిబిడి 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 కొడితే మళ్ళా. ఆ! ఆ!
ఆయన గద తీసుకొని ఇంకా కొడితే ఇంకంతే, గద తీసుకొని అన్ని పగల కొడితే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ! ఆ!
కాబట్టి బాలయ్య గారు కూడా భీముడి క్యారెక్టర్ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ నాన్నటువంటి ఎన్టీ రామారావు గారు కూడా బ్రహ్మాండంగా చేశారు.
కాబట్టి ఆయన క్యారెక్టర్ కూడా కోరుకుంటున్నాం.
ఫోన్ వస్తుంది ఎవరిది? మీది ఫోను. Okay okay super.
ఇంకా.
మరి సైలెంట్.